తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా లూకా సువార్త 22వ అధ్యాయము 24 వచనాన్ని మనం చదువుకుందామంటే కొన్ని మాటలు నేను చదువుతున్నాను. లూకా సువార్త 22వ అధ్యాయము 24వ వచనం నుండి. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదము వారిలో పుట్టగా యేసు వారితో ఇట్లనెను, అన్యజనములలో రాజులు వారి మీద ప్రభుత్వము చేయుదురు, వారి మీద అధికారము చేయువారు ఉపకారులు అనబడుదురు. మీరైతే అలాగూ ఉండరాదు. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చదవబడిన ఈ మాట ప్రభువైన యేసుక్రీస్తు వారు తను వెళ్ళిపోయే ఆఖరి రాత్రి తన శిష్యులతో పలికిన పలుకులో ఇదొకటి. వారికి ఆఖరి సందేశం ఇస్తూ, నేను వెళ్ళిపోయిన తర్వాత మీరు ఏ క్రమాన్ని పాటించాలి, లోకంలో మీరు లోకమంతటి కూడా దేవుని నామం నిమిత్తం ఎలా సాక్ష్యంతో ఉండాలి అన్న సంగతిని గురించి ఆయన చెప్పిన మాట. మనుషుల్లో సహజంగా ఉండే ఆ వివాదం ఎప్పుడు కూడా, అంటే ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ జబ్బు ఉంటుందండి. ఎప్పుడు కూడా మిగిలిన వారికంటే నేను గొప్ప అనిపించుకోవాలని. చివరికి భిక్షగాడు కూడా తనకు గొప్పను ప్రదర్శించడానికే మన ముందు ప్రయత్నిస్తాడు. మీరు మర్చిపోకూడదు. ఇదేంటంటే అందరి ముందు కూడా చేతులు చాపేవాడు కదా, తాను గొప్ప ఏంటని మీరు అనుకుంటున్నారేమో. కానీ తనకున్న తలాంతును బట్టి అయితే కనుక తన టాలెంట్ ఏదో చూపించడానికో, తనకున్న గొప్పతనాన్ని అయితే కనుక మన ముందు ప్రదర్శించడానికో, చివరికి మనం కనుక్కున్న పిల్లలు కూడా మనకంటే తామే గొప్పవాళ్ళు మన సంగతిని చెప్పడానికి ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటారు. ఎప్పుడు ప్రయత్నిస్తారు. ప్రతి ఒక్కరికి లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉన్న జబ్బు ఏంటంటే కనుక మిగిలిన వారితో పోల్చి చూసుకుంటే నేను గొప్ప, మిగిలిన వారితో పోల్చి చూసుకుంటే నేను గొప్ప అని చెప్పుకోవడం కోసం అందరూ ప్రయత్నిస్తారు. ఇదే వివాదం అందరిలో కూడా, ఆధిపత్య పోరాటం అంటారు. మీరు ప్రపంచంలో ఏ కలహాన్ని గురించి ఆలోచించినా, ఏ రాజకీయ పార్టీలు, పదవులు, లేకపోతే కనుక ఉన్నతమైన స్థితిగతులు, ధనము, లేకపోతే కనుక చదువు, ప్రతి దాని గురించి చెప్పడం కూడా గొప్పవాడు ఎవరు అని చెప్పడం కోసమే జరుగుతాయండి. చిన్నపిల్లలకి పరీక్ష పెట్టినప్పుడు కూడా అందులో చెప్పే వాళ్ళు నిర్ణయించేది ఏంటంటే, వాళ్ళకి మార్కులు వేసి ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంకు నిర్ణయిస్తున్నారు అనుకుంటే వాళ్ళలో ఎవడు గొప్ప అని చెప్పడం కోసమే. అక్కడున్న 10 మంది పిల్లల్లో కూడా వీళ్ళు గొప్పోడు ఎవడు అంటే కనుక ఎవడు ఫస్ట్ మార్కు సాధించాడో వాడు గొప్పోడు. ఆటల పోటీలు పెట్టారనుకుంటే కనుక అందులో అయితే కనుక ఎవడు బాగా పరిగెత్తగలిగితే వాడు గొప్పోడు. మిగిలిన వారితో పోల్చుకుంటే కనుక ఆట బాగా ఎవడు ఆడగలడు, చిన్నపిల్లలండి. చిన్నప్పటి నుంచి కూడా ఆ గొప్ప అనే దాంట్లో అయితే కనుక ఆ పోరాటంలో ఎప్పుడు కూడా అయితే కనుక నేను ముందుండాలన్న ఉద్దేశంతోనే చిన్నప్పటి నుంచి మనుషులు అందరూ అలవాటు అయిపోతారు.
నేను అందరికంటే బలవంతుడని చెప్పడానికి కొంతమంది ప్రయత్నిస్తారు. నేను మిగిలిన వారికి అందరికంటే సౌందర్యవంతురాలని చెప్పడానికి మరికొంతమంది ప్రయత్నిస్తారు. నేను హైట్ ఎక్కువ ఉన్నాను, లేకపోతే కనుక కలర్ ఎక్కువ ఉన్నాను, లేకపోతే కనుక మాట తీరు బాగుంది, లేకపోతే పాట పాడగలను. ప్రతి విషయంలో కూడా మనిషి ఎప్పుడు కూడా మిగిలిన వారితో పోల్చి చూసుకుని తన్ను తాను గొప్ప చేసుకోవడం కోసం నేను గొప్ప, అది కట్టుకున్న ఇంటిని బట్టి గొప్ప, తిరిగే వాహనాన్ని బట్టి గొప్ప, తము సంపాదించిన ఆస్తిపాస్తులు బట్టి గొప్ప, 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 గొప్ప. ఇది మనుషుల్లో ఉన్నైతే కనుక జాడ్యం. దేవుడైతే కనుక దీన్ని అసలు మనిషికి ఏ విధంగానైతే కనుక అన్వయించడానికి ఒప్పుకోలేదు, వద్దు అంటున్నాడు. ఆది నుంచి కూడా చెప్తున్న మాట. హవ్వమ్మ కూడా ఇలాంటి దానికే కక్కుర్తి పడిపోయింది. నేను దేవుని కంటే కూడా గొప్పదాన్ని అయిపోతాను, లేకపోతే దేవునితో సమానం అయిపోతాను, నేను కూడా గొప్పదాన్ని అన్న భావన కలిగించుకోవడం కోసమే దేవుడు చేయొద్దన్న పని చేసేస్తుంది. తినవద్దన్న పండు తిని ఈరోజు ప్రపంచానికి మరణాన్ని పరిచయం చేస్తుంది. చావును తీసుకొచ్చింది ఎవరంటే కనుక గొప్ప కోసమే మనిషికి చావు వచ్చింది. ఈ గొప్ప కోసమే మనిషికి చావు వచ్చింది. ఆ గొప్ప కోసమే కయీను తన తమ్ముడైన ఏబెల్ని కూడా చంపేశాడు. చంపడం కూడా గొప్ప కోసమే. తాను చచ్చిపోయేటట్టుగా చావు తెచ్చుకోవడం కూడా గొప్పతనమే. ఇదిగో ఈరోజు దానికోసమే గొప్ప గొప్ప గొప్ప, మిగిలిన వారికంటే నేను గొప్ప. ఏ నాకేం తక్కువైంది, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. అందరికి ఊత పదం ఒకటి ఉంది కదా, ఎవరికి ఉండేది వాళ్ళకు ఉంటుంది. ఏ వాళ్ళు గొప్ప అయితే మేము కాదేంటి, వాళ్ళు ఆ విషయంలో గొప్ప అయితే నేను ఈ విషయంలో గొప్ప. సో యేసుప్రభు దగ్గరికి అయితే కనుక ఇదే వివాదం వచ్చిందట. ఆఖరి రాత్రి అయితే కనుక వెళ్ళిపోయే ముందు చెప్తున్నాడు, ఇక నుంచి మనస్సులో కూడా మీకు రాకూడదన్న ఉద్దేశంతో దేవుని చిత్తము దేవుని సంకల్పం అయితే ఆయన తెలియజేశాడు. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదము వారితో పుట్టగా. ఇది 22వ అధ్యాయము లూకా సువార్త 24 వచనం. అప్పుడు యేసు వారితో ఇట్లనెను, అన్ని జనముల్లో రాజులు వారి మీద ప్రభుత్వం చేస్తారు. దేవుని భయము లేని వాళ్ళు ఉన్నారు. దేవుని గురించి అవగాహన లేని వాళ్ళైతే కనుక అందులో ఎవరైతే కనుక రాజులు అనిపించుకుంటారో వారు మిగతా వారి మీద పెత్తనం చేస్తారు. వెనకాలైతే కనుక రాజాది రాజా, రాజమార్తాండ, రాజ గంభీరాన్ని పిలిపించుకోవటంలో ఉద్దేశం ఏంటి? ఆ దేశంలో ఉన్న మిగిలిన ప్రజలందరికంటే కూడా నేను గొప్పని ఆయన అయితే కనుక చాటింపు చేసుకోవటం. ఆ రాజుగారు వస్తున్నప్పుడు ముందుగా ఆయన గురించి పొగుడుతున్నారంటే దాని అర్థం మిగిలిన వారికి అందరికంటే కూడా ఈయన గొప్పవాడు. ఆ గొప్ప ఉన్నా లేకపోయినప్పటికీ ముందు పొగిడించుకోవటం అలవాటు. లోకంలో కొంతమంది ప్రచారం. ఆ రోజైతే కనుక మహారాజులు అనుకునేవాడు, రాజ్యాన్ని పరిపాలించే వాళ్ళైతే కనుక కూలీ పెట్టుకుని జీతం ఇచ్చి మరీ ఇలాంటి వంది మాగదుల్ని ఏర్పరచుకునేవారు. అలాంటి వారి పని ఏంటంటే కనుక రాజుగారిని పొగడటం, వారినే వంది మాగదులు అంటారు. పొగడటం ఎప్పుడు కూడా అయితే కనుక వారి మీద కవిత్వాలు చెప్పటం, వారు వస్తున్నప్పుడైతే కనుక ప్రజలందరికీ ఓహో రాజుగారు వస్తున్నారు ఓహో అని చెప్పటం, మనకంటే గొప్పోడు ఒకడు వస్తున్నారని. ఇప్పుడైతే కనుక ఎంతకంటే మించిపోయింది కదా. ఇక మాటలతో కాదు, ఈరోజు అంతా చేతలతోనే. పెద్ద పెద్ద బోర్డులు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, వాళ్ళైతే కనుక వస్తున్నారన్న ఉద్దేశంతో టీవీల్లో అడ్వర్టైజ్మెంట్లు, అన్ని చోట్లయితే కనుక మైక్ అనౌన్స్మెంట్లు, పలానా మినిస్టర్ గారు వస్తున్నారు, పలానా ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ప్రధానమంత్రి గారు వస్తున్నారు. ఆ గొప్ప అయిన వ్యక్తి యొక్క స్థాయిని బట్టి అయితే కనుక పబ్లిసిటీ ఆ రేంజ్లో ఉంటుంది.
ఈరోజు పబ్లిసిటీ అనమాట. గొప్పతనం అనుకున్నప్పుడు, మనుషులు చెప్పుకోవడం అనుకున్నప్పుడు చివరికి అది పబ్లిసిటీ పీక్స్ అనే కాడికి వచ్చేస్తుంది. నేను ఎంత గొప్ప చేసుకోవాలి, నన్ను గురించి నన్ను ఎంత పొగుడుకోవాలనుకున్నమాట. పుట్టినరోజులకి బ్యానర్ వేయించుకుని అందరికీ చెప్తున్నాం మనం. మన పుట్టినరోజు ఊరులందరికీ తెలియచెప్పేది, మన పెళ్లి రోజు కూడా చెప్తున్నాం, చచ్చిపోయిన వాళ్ళ గురించి కూడా అక్కడ బ్యానర్ పెడుతున్నాం. ఎందుకంటే కనుక వీళ్ళు గొప్పోళ్ళు, వీళ్ళు గొప్పోళ్ళు అని అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో తర్వాత మన గురించి అవతల వారి మనసులో ఏముందో, వాడు గొప్పోడు అనుకుంటున్నాడు అయితే కనుక వీడు పనికిమాలోడు అనుకుంటున్నాడు సంగతి తర్వాత. మనకి మనం మాత్రం సొంత డబ్బా కొట్టుకోవటం, మిగిలిన వాళ్ళతో పోల్చి చూసుకుంటే అయితే కనుక నా గొప్ప నేను ప్రదర్శించటం, ఇదే ఈరోజు పబ్లిసిటీ పీక్ కదా. వారి గురించి అయితే కనుక అలా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేటప్పటికల్లా ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు, నానా దేవుని ఎరిగిన వారు ఎవరైతే ఉన్నారు అంటే దేవుని యొక్క సంకల్పం ఎవరికైతే తెలీదో, ఒక మనిషి పుట్టుక మొదలుకుని మరణించేంత వరకు అది ఎవరి చెప్పు చేతిలో ఉండాలో, మనిషి ఎవరి కొరకు బ్రతకాలో, లోకంలో ఉన్నంతసేపు కూడా అయితే కనుక ఎవరిని మహిమపరచాలో తెలియని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒకరు నా బ్రతుకు నేనే రాజేమో, లేకపోతే నా బ్రతుకు నేనే దేవుణ్ణేమో అనుకునే మనస్తత్వం కలిగిన వ్యక్తులు వారే దేవుణ్ణి ఎరగిన అన్యజనులు అంటే దాని అర్థం అదండి. అన్యజనాంగం అనుకున్న మాటకు వస్తే కనుక దేవుని ఎరగిన వారని అంటే దేవునికి సంబంధం లేని వారని అర్థం. ఈ లోకంలో ఇలాంటి వాళ్ళే, నాకంటే దేవుడు ఇంకొకడు ఉన్నాడా అనే గొప్ప స్థితిలో చాలామంది రాజులు ప్రవర్తించారండి. నా చేతిలోంచి విడిపించగల దేవుడు మీకున్నాడా అని అహంకారంగా మాట్లాడిన రాజులు ప్రపంచ చరిత్రలో చాలామంది ఉన్నారు. ఒక అలెగ్జాండర్ చక్రవర్తి దగ్గరికి వచ్చిన, ఒక నెబుకద్నెజర్ దగ్గరికి వచ్చిన వీళ్ళందరూ చరిత్రలో ఉన్నవాళ్ళండి. వాళ్ళందరూ కూడా ఇలాగే అహంకారంగా మాట్లాడారు. నేను తలుచుకుంటే కానిదేముంది, ఆ దేవుడు నాకు ఎదురు సమాధానం చెప్పగలడా అన్న అహంకారపూరితంగా చాలామంది చరిత్రలో ఉన్నవాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరికీ వెంటనే అర్థమైంది ఏంటంటే కనుక దేవుని మీద సవాల్ చేసి దేవుని కంటే తమను తామే గొప్పోడు అని చెప్పించుకోవడానికి ఎవరైతే ప్రయత్నించారో వాళ్ళందరూ కూడా అతి తక్కువ కాలంలోనే, వారి నోటి వెంట మాట వచ్చిన అతి తక్కువ కాలంలోనే వాళ్ళందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. వాళ్ళు లేరు. ఈరోజు గొప్పగా మాట్లాడుకున్నవాళ్ళు, నేను ఇంత చేయగలను, నాకు అంత సామర్థ్యం ఉందని ఎవరైతే చెప్పుకున్నారో వాళ్ళెవరు ఈరోజు లేరండి. తెలియక వాళ్ళకి తాము ఎంత అల్పులమో అన్న సంగతి వాళ్ళకి అర్థం కాలేదు. తమ ఒంట్లో ఉన్న ఊపిరి ఎప్పుడు పోతుందన్న సంగతి వాళ్ళకి అర్థం కాలేదు. ఏదో తమకున్న బలిమిని బట్టి, ఆ సమయానికి తన చుట్టూ ఉన్న పరివారాన్ని బట్టి, ఓహో నేను ఎంత బలుడిని కదా, కావాలనుకుంటే ప్రపంచాన్ని హస్తగతం చేసుకోగలను కదా, అందరినీ నా గుప్పిట్లో పెట్టుకోగలను కదా, ఇదే మనస్తత్వంతో వాళ్ళు ఉన్నారే తప్ప అందరినీ నా చేతిలో పెట్టుకుని ఆడించగలను అనుకుంటున్నారే కానీ ఇంతకీ నన్ను ఆడించేవాడు, నన్ను గుప్పిట్లో పెట్టుకున్న దేవుడు ఒకడున్నాడన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు. ఈరోజు కూడా ఇక్కడ కూర్చున్న మనలో కూడా చాలామందికి ఇదే అభిప్రాయం. నేను చెప్తే నా భార్య నా మాట వినాలి, నా కాలు కింద చెప్పులే ఉండాలంటాడు ఒక ఆయన. నా భర్త నేను చెప్పినట్టు వినాలంటుంది ఇంకొక ఆవిడ. నా పిల్లలు నా మాట వినాలి, ఈ ఊరు వాళ్ళందరూ నా మాట వినాలి, లేదా ఈ దేశం వాళ్ళందరూ నా మాట వినాలి, ఎవరికి వాళ్ళు నా మాట నా మాట నా మాట, నా చెప్పు చేతుల్లో ఉండాలని కోరుకున్నారు. కానీ అన్నిటికంటే ముఖ్యంగా నేను నన్ను సృష్టించిన దేవుని యొక్క చెప్పు చేతుల్లో ఉండాలన్న ఆలోచన ఈరోజు లోకంలో చాలామందికి తెలియదు.
ముందు నువ్వు చేయాల్సింది చెయ్యి, తర్వాత మిగతా వాళ్ళు నీ ఎడల ఏం చేయాలో అది చేస్తారు. నువ్వు మాత్రం దేవునికి లోబడవు, కానీ నీ ఇంట్లో వాళ్ళు మాత్రం నీకు లోబడాలి. ఎలా సాధ్యమవుతుంది అంటాడు దేవుడు. నీ భార్య నీ మాట ఎందుకు వినట్లేదో తెలుసా? నువ్వెంత గింజుకున్నప్పుడు కూడా నీ భార్య నిన్ను పట్టించుకోదు, నీ భర్త నిన్ను పట్టించుకోడు, నీ పిల్లలు కూడా అయితే నీ మాట వినకుండా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ముందు నువ్వు క్రమం తప్పావు. నిన్ను సృష్టించిన దేవుని మాట నువ్వు వినవు, కానీ నువ్వు కన్న పిల్లలు నీ మాట ఎందుకు వింటారు? నువ్వు సృష్టించిన సృష్టికర్త, నీ ఒంట్లో ప్రాణం పోసిన వారిని నువ్వు గౌరవించట్లేదు. నీకు నువ్వుగా అయితే కనుక ఇండిపెండెంట్గా నాకంటే గొప్పవాడు ఎవడున్నాడు, ఇది నేనే గొప్పడు కదా, నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను, అసలు దేవునితో నాకు పని లేదని విర్రవీగే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వేలేళ్ళు విర్రవీగితే నీ పిల్లలు కూడా అదే సమాధానం చెప్తారుగా. అష్షూరు రాజు అనుకున్న సన్హెరీబు ఆ రోజైతే కనుక యూదా రాజు అనుకున్న హిజ్కియా కాలంలో ఉండేవాడట. హిజ్కియా మీ దగ్గరికి వచ్చినప్పుడు హిజ్కియాని తనైతే కనుక తోలనాడుతూ, ఆ రోజు రాజులు అనుకున్నప్పుడు ఒకరినొకరు అవమానించుకుంటారు కదా, మరి కలహం రావాలనుకుంటే కనుక ఒకరినొకరు రెచ్చగొట్టుకోవాలి. వారి స్థాయిని కించపరిచి మాట్లాడితేనే అవతల వాడికి పౌరుషం వస్తుంది. ఆ పౌరుషాన్ని బట్టి యుద్ధం జరుగుతుంది. కోడి పుంజులు అయితే కనుక పందానికి వెళ్ళేటప్పుడు అప్పటి వరకు ఆ రెండు కూడా ఫ్రెండ్సేనండి. కానీ ఆ కోడి పుంజులు ఎందుకు కత్తులు కట్టుకుని చంపేసుకుంటాయో తెలుసా? ఆ సమయంలో వెళ్తే కనుక ఎదుటివాడు జుట్టును పట్టుకుని ఆ కోడి కొరికిస్తారండి. ఆ జుట్టు పట్టుకుని ఇలా పెడితే కనుక అది కొరుకుతుంది, ఒక్కసారిగా దానికి మంటెక్కిపోద్ది, నషాలానికి ఎక్కిపోద్ది. ఈ రెండు కోళ్ళకి అలాగే చేయిస్తారు. ఎప్పుడైతే కనుక నా జుట్టు నువ్వు కొరుకుతావా, నా జుట్టు నువ్వు కొరుకుతావు అనుకుంటావా, వెంటనే అవి కలబడిపోతే కనుక కొట్టేసుకుంటాయి. చివరికి ఏదో ఒకటి చచ్చిపోతుంది. అప్పటి వరకు ఏం కలహాలు కాదు, వాటికి పగలేదు, ఆస్తిపాస్తులు గొడవలు వాటికి ఏమి ఉండవండి. లోకంలో మనుషులు కూడా గొప్పతనాన్ని గురించిన ఆలోచన కూడా వాటికి ఉండదు. కేవలం జుట్టు మండిపోయి అది కొరికిందన్న ఉద్దేశంతో, నన్ను కొరుకుతామన్న ఉద్దేశంతో రెండు కలిసి కొట్టేసుకుంటాయి. పూర్వకాలం రాజులు కూడా సేమ్ డిటో. వాళ్ళు యుద్ధాలు ఎందుకు చేశారంటే కనుక పని లేదు వాళ్ళకి. ఆ సమయంలో అయితే కనుక ఆరాటం, గొప్ప ప్రదర్శించడం కోసం, లేదా ఎదుటివాడిని దోచుకుని వచ్చేతే కనుక తాము సుఖంగా బ్రతకటం కోసమే ఆనాటి యుద్ధాలన్నీ జరిగేవి. ఎందుకు యుద్ధం జరిగిందో కారణం ఆలోచిస్తే కనుక మనకి నవ్వాలో ఏడవాలో కూడా తెలిసేది కాదండి. ఏదో ఇద్దరు వ్యక్తుల మధ్యనైతే కనుక కలిగిన కలహం వందల మందికి వేల మంది చావు కారణమైపోయింది. అమాయకులు బలైపోతారు ఆ యుద్ధంలోనూ, వాళ్ళకేం సంబంధం ఉండదు. ముందు మా పౌరుషం నెగ్గిందా లేదా, మా రోష పౌరుషాల చల్లాని లేదా, ఇలా మాట్లాడుకోవటమే. చివరికి సాధించేది ఏముండదు, ఎవడో ఒకడు పోతాడు. వీడు పోయేది కాకుండా కూడా అయితే కనుక అతని సైన్యమంతా కూడా చచ్చిపోయే పరిస్థితి వస్తుందండి. గడిచిన కాలంలో అయితే కనుక వీళ్ళు గొడవలు ఎలాగే ఉండేవండి. ఈరోజు యుద్ధాలనే మాట దగ్గరికి వచ్చినప్పుడు ఎందుకు కొట్టుకుంటారో తెలియదు. వీళ్ళ ఆవేశకావేశాలు, వీళ్ళు గొప్పను ప్రదర్శించటం, మీ మీద నేనే గొప్పోడని చెప్పుకోవడం కోసమైతే. కారణం వీళ్ళకి దేవుని చిత్తం అర్థం కాల. ఒక మనిషి పుట్టుక యొక్క పరమార్థం వీళ్ళకి తెలియలేదు. లోకంలో మానవులైతే కనుక ఈ జీవితం అయితే కనుక అనుభవిస్తున్నంత గాను వాళ్ళు చేయాల్సిన పని అంటే వాళ్ళకి అర్థం కాక కొట్టుకు చచ్చేవాడు.
అందుకని యేసుప్రభు ఈ లోకానికి వచ్చేంత వరకు జీవిత యొక్క పరమార్థం ఎవరికి అర్థం కాలేదండి. ఎందుకు పుట్టామో ఎందుకు చచ్చామో తెలియదు. కొంతమంది తినటానికో తాగటానికో సుఖపడటానికో సంతోషించడానికో ఆధిపత్యం చలాయించడానికో అందరికంటే మిన్నగా ఉండటానికో ఇదే బ్రతుకు అనుకున్నారు చాలామంది. కానీ దేవుడు నన్ను పంపాడు కనుక ఆ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వస్తున్న సంగతి చాలామందికి అర్థం కాలేదండి. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా సేమ్ డిటో ప్రాబ్లం. వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా దేవుడు తెలియని వాడే ఇలా అరుస్తాడు. నేను గొప్ప అన్న మాట ఎవరు నోటి వెంటనే వస్తుంది అనుకుంటే, మిగిలిన వారితో పోల్చుకుంటే నేనే గొప్ప నేను ఎవరు చెప్పుకున్నారు అనుకుంటే, అది మీసాలు మేలేసినా లేకపోతే జబ్బలు చరుచుకున్నా లేకపోతే తొడ చరుచుకున్నా వాడి ఉద్దేశం ఏంటంటే కనుక నన్ను సృష్టించిన సృష్టికర్త, పరలోకమందున దేవుడు అందరికంటే బలవంతుడైన ఆయన అందరినీ తన గుప్పిట్లో పెట్టుకునేవాడు, అందరికీ ఊపిరిని దయచేసిన వాడు, సమస్తమును వారు సమకూర్చి పెట్టినవాడు. ఆయన ఇష్ట ప్రకారమే మనుషులు ఉన్నారు తప్ప మనుషుల్లో ఉన్న వాళ్ళైతే కనుక వ్యక్తిగతంగా గొప్ప చేసుకోకూడదన్న సంగతే వీళ్ళకి అర్థం కాల. వీళ్ళకి అర్థం కాకపోవడం చేతనే వాళ్ళు ఎందుకు పుట్టారో ఎందుకు అరిచారో తెలియదు. అక్కడ దేవుడు చెప్తాడు, పేతురు రాసిన పత్రికలోను యూదా రాసిన పత్రికలో రెండు సందర్భాల్లో కూడా అక్కడ అంటున్న మాట అంటే, ఎవరైతే కనుక దేవుని యొక్క చిత్తాన్ని ఇలా అర్థం చేసుకోకుండా వ్యక్తిగతంగా తమను తాము పొగుడుకుంటారు, నిజంగానే లైన్ అనిపించుకుంటారు. అబ్బో సింహం వీడు, టైగర్ అంటే కనుక పులి, ఈరోజు గొప్ప అదే కదా, నేను టైగర్ని తెలుసా అంటాడు ఒకడు, నేను పులి అంటాడు ఇంకొకడు, లేకపోతే సింహం అంటాడు మరొకడు. ఇందుకే పులి అయితేనే సింహం అయితేనే అది ఎప్పటికీ చావదా? చావదా అనుకున్నప్పుడు అక్కడ పత్రికలో రాయబడినప్పుడు ఏం తెలుసా, వారు పట్టబడి చంపబడుటకే తప్ప మరి దేనికి పనికిరాని వివేక శూన్యమైన మృగము అన్నాడు. మృగానికి వివేకం లేదు. ఎంతసేపు తమకున్న బలిముని బట్టి నేను అందరినీ గెలవగలనన్నా ఒక విధంగా అహంకారంతో తిరుగుతుంది తప్ప ఏదో ఒక రోజున నాకు కూడా చావు మూడుతున్న సంగతి ఆ మృగానికి తెలియదు. అది సింహం అనుకున్న పులి అనుకున్న ఎవరో ఒకరి చేతితో చనిపోతాడు. అది బ్రతుకున్నంతసేపు పులి అనేకమైన లేలిని దుప్పుల్ని చంపేయచ్చు కాక, సింహం అయితే కనుక చివరికి ఏనుగులు కూడా అయితే కనుక తన ఆహారం కోసం చంపేయచ్చు కాక, ఒక సమయం వచ్చినప్పుడు రోజున అన్నీ అయిపోయిన ఒక సమయానికి ఆ సింహము పులి కూడా ఒక విధంగా హీనమైన చావు చేస్తాయి. అన్ని జంతువులు చంపి అప్పటి వరకు అయితే కనుక అందరి ముందు గర్వంగా ఏదో పులి గాండ్రించింది, సింహం అయితే కనుక గర్జించింది అనుకున్నా ఈ గర్జింపు ఉండదు, ఈ గాండ్రింపు ఉండదు. ఏదో ఒక రోజున పులి సింహం కూడా చచ్చిపోద్ది. ఎలా చచ్చిపోద్దంటే చెప్తున్నాడు, పట్టబడి చంపబడుకుని తప్ప మరి దేనికి పనికిరాని ఆ మృగం. సింహాన్ని ఎవడు తినడండి, చంపుతారే తప్ప దాన్ని తినరు. పులిని కూడా చంపుతారే తప్ప తినరు. ఓ లేడినో దుప్పునైనా కానీ అయితే కనుక చంపినందుకు కానీ తినడానికి ఇష్టపడతారేమో కానీ ఈ పులిని సింహాన్ని ఎవడు తినడు, కుక్కను ఎవడు తినడానికి ఇష్టపడ్డాడు. వాటి బ్రతుకదే, ఎందుకు పుట్టినాయో తెలియదు. ఊరికే అవకాశం ఉంది కదా, ఒంట్లో బలిముందన్న ఉద్దేశంతో ఉన్నంతసేపు అయితే కనుక అవి ఒక విధంగా కిరాతకంగా దుర్మార్గత్వంగా అనేకమైన మూగజీవాలను పట్టి చంపటమే వాటికి అలవాటు. పుట్టిందే ఎందుకోసం అవి. ఈరోజు మనం కూడా అలాగే ఉందామా? మీరైతే కనుక ఇలాగే ఉంటున్నారని యేసు ప్రభు అయితే కనుక నిష్కర్షగా అదే చెప్పాడు, వద్దు, మీరు అలా ఉండకూడదు. గొప్పతనం అనే మాట మీకు వద్దు. అసలు దేవుడు నన్ను ఎందుకు పుట్టించాడో ముందు జీవిత పరమార్థం తెలుసుకోండి. ఉన్నంత కాలమైతే కానీ నీ తోటి వారితో నువ్వు సఖ్యత కలిగి జీవించాలి తప్ప, ఒక సింహాన్ని చూసి మిగిలిన జంతువులు ఎలాగైతే పారిపోయి వెళ్ళిపోతాయో మీరు కూడా అయితే కనుక ఎదుటివాడికి భయకారణం కాకండి. నిన్ను చూసినప్పుడు అవతల వాడు కంగారు పడిపోకూడదు. నిన్ను చూసి కనుక ప్రేమించి నీ దగ్గరకు వచ్చేటట్టు ఉండాలి. నీ సహాయం వాళ్ళకి ఇస్తావేమో, నువ్వు అందిస్తావేమో ఉద్దేశంతో నీకున్న బలమే అవతల వాడికి ఉపయోగపడుతుందో చూడాలి. కానీ నువ్వు బలవంతుడన్న ఉద్దేశంతో వాళ్ళు బెదిరిపోకూడదు. నీకున్న ధనాన్ని బట్టి వాళ్ళైతే కనుక అసూయపడే పరిస్థితి రాకూడదు. నీ దగ్గరికి వస్తే సహాయం లభిస్తుందని ఆనందంతో వాళ్ళు రావాలి. నీకున్న తెలివితేటలు బట్టి ఆలోచించినా, నీకున్న ఉద్యోగమో, నీకున్న ఒక పదవో, మంచి పేరో, ఇవన్నీ కూడా మిగిలిన వారు చూసే కనుక భయపోయి వాళ్ళ బాబోయ్ అని కూడా భయపడి పారిపోకూడదు. వాళ్ళు నీకైతే కనుక పారిపోయే పరిస్థితిలో కనపడకూడదు. కానీ నిన్ను ప్రేమించి నీ దగ్గరకు వచ్చి నీ వలన వాళ్ళకి ఏదైనా సహాయం లభిస్తుందేమో, నువ్వేదన్నా వాళ్ళకి ఏదైనా మేలు చేస్తాను ఉద్దేశంతో నీ చుట్టూ వాళ్ళు తిరిగేటట్టు ఉండాలి. ఇది నువ్వు బ్రతకాల్సిన బ్రతుకు. నీ కలిగిన గొప్పను బట్టి అందరికీ నువ్వైతే కనుక ఆదరణగా ఉండాలి. అంతేగా నిన్ను చూసి వాళ్ళు పారిపోయే పరిస్థితి రాదు. ఓ సింహాన్ని చూసి అన్నీ పారిపోతాయండి, దగ్గరికి ఏది రాదు. ఓ పులిని చూసి అన్నీ పారిపోతే క్రూర మృగాలు అంటారు వీటిలో. ఓ చిరుతపులి దగ్గరికి వచ్చిన వాటిని చూసినప్పుడు మనమే భయపడిపోతామండి. ఎందుకంటే వాటి వల్ల ప్రయోజనం లేదు సరికదా, మనమేమి ఆహారం అయిపోతామో, మనమే పడి ఎక్కడ చంపుతారో ఉద్దేశంతో పారిపోతున్నారు. ఈరోజు లోకంలో చాలామంది మనుషుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా బాబోయ్ వాళ్ళతో పెట్టుకోకూడదు అంటారు. వారి వల్ల ఎవరికి ప్రయోజనం లేదు సరికదా, వాళ్ళకి నష్టం కలిగించేట్టుగానే చాలామంది బ్రతుకుతున్నారు. ఇక్కడ కూర్చున్న మిమ్మల్ని చూసి కూడా చాలామంది భయపడే దూరంగా పారిపోతున్నారు, దగ్గరికి ఎవరో రావట్లా. మీ వల్ల వాళ్ళకి ఏదైనా మేలు కలుగుతున్న దానికంటే కూడా మీ వల్ల హాని కలుగుతున్న ఉద్దేశంతో దూరంగా ఉండిపోతున్నారు. అందుకని యేసుప్రభు ఖచ్చితంగా చెప్పాడు, మీరు వారి వలె ఉండొద్దు, మీరు వారి వలె ఉండొద్దు. మీరైతే కనుక గొప్పోళ్ళు అనిపించుకోవాలనుకుంటే ఒక్కటే మాట, ఎదుటివాడికి పరిచర్య చేయండి, సహాయం చేయండి, సేవ చేయండి, ఆపదలో ఉన్నవాడిని ఆదుకోండి, ఆకలితో ఉన్నవాడికి భోజనం పెట్టండి. మీరు గొప్పోళ్ళు అయ్యేది ఎప్పుడు అనుకున్నప్పుడు మీరు వాళ్ళకి పనిచేసిన రోజున మీరు గొప్పోళ్ళు అవుతారు. పని చేయించుకున్నవాడు గొప్పడు అనుకున్నాడు. గత కాలంలో అయితే కనుక ఇలాగే ఉంది. మహారాజు గారు అయితే కనుక సింహాసనం మీద కూర్చుంటే వాళ్ళకి పరిచయం చేసేవాళ్ళు అయితే కనుక చుట్టూ వేలాది మంది అయితే కనుక అంతఃపుర కన్యకలు ఉంటారనేది మన చరిత్ర. వాళ్ళు కేవలం సుఖపడటం కోసమే పుట్టినట్టుగా ఏదో ఒక రోజు యుద్ధానికి వెళ్ళైతే కనుక ఓ సింహమో పులు చేసేట్టుగా చేస్తారు వాళ్ళు. గడిచిన కాలంలో అయితే కనుక వాళ్ళు అదే ఉన్నంతసేపు సుఖమో భోగం, లేదనుకుంటే ఒక క్షణంలో చావు, రెండే రెండు ఏదో ఒకటి పోయేది. కానీ అలా ఉండకండి, మీరు మృగాల్లా బ్రతకండి. మీరు ఉన్నంతసేపు కావాలనుకుంటే ఎదుటివాడికి ఆహారం అయిపోండి, పర్వాలేదు. కానీ ఉన్నంతసేపు చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రేమగా ఆప్యాయంగా మిమ్మల్ని పలకరించేటట్టుగా ఉండండి. స్నేహస్తంతో అయితే కనుక మీ దగ్గరకు వచ్చేటట్టుగా మిమ్మల్ని చూసి వాళ్ళు ద్వేషించడం కాదు, ప్రేమించే పరిస్థితిలో మీరు ఉండాలి. మీ బ్రతుకు ఇలా ముగియాలి తప్ప దేవుని కొరకు మీరు ఈ విధంగా బ్రతకాలి. కానీ అందరినీ భయపెట్టే బ్రతుకు మీకు ఉండకూడదు కదా.
గొప్పవాడు అన్న మాటను మర్చిపోండి. నేను గొప్పవాడిని అవ్వాలనుకుంటే మిగిలిన వారికంటే నేను చిన్నోడిని అవ్వాలి. నేను తగ్గించుకున్న కొద్దీ నేను గొప్పవాడిని అవుతానే తప్ప హెచ్చించుకున్న కొద్దీ గొప్పవాడిని కాదు. నేను ఎవరో 10 మందికి అయితే కనుక అల్లరి చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను బ్రతికే బ్రతుకును బట్టే చివరికి చనిపోయిన తర్వాత కూడా నన్ను గురించి 10 మంది మాట్లాడుకునేటట్టు ఉండాలన్న బ్రతుకైతే కనుక అలా జీవించాలని చెప్తున్నాను నేను. ఇది ఆనాటి శిష్యులకి ఆయన వెళ్ళిపోతున్నప్పుడైతే కనుక చెప్పిన మాట. ఎందుకంటే యేసుప్రభు అలా తగ్గించుకునే బ్రతకడానికి ఇష్టపడ్డారు. అలా తగ్గించుకుని బ్రతకడానికి ఇష్టపడ్డారు. 2000 సంవత్సరాలు అయిపోయింది ఆయన వెళ్ళిపోయి. కానీ ఈ రోజు వరకు ఎవరు యేసుప్రభుని మర్చిపోయిన వారు ఉండరు. లోకంలో కనుక ఒక మంచి బ్రతుకు అనే మాట, ఒక ఆదర్శపూర్వకమైన బ్రతుకు అనుకుంటే కనుక అది యేసుప్రభు అని గురించి చెప్తారు. ఎదుటివాడి కొరకు ప్రాణం పెట్టిన బ్రతుకు కదా, ఎదుటివారిని అయితే కనుక ఆప్యాయంగా ఆదరించిన బ్రతుకు, 10 మందిని అయితే కనుక ఓదార్చిన బ్రతుకు, దేవుని గురించి అయితే కనుక ప్రపంచానికి తెలియచేసిన బ్రతుకు అది. ఈరోజు ఆదర్శం అనే మాటకు వస్తే కనుక క్రీస్తు ప్రభు ప్రపంచంలో ఎక్కువ శాతం జనాభా ఆయన్ని అనుసరించే నడుస్తారు. ప్రపంచంలో ఎక్కువ శాతం జనాభా అయితే కనుక ఆయన్ని అనుసరించే నడుస్తారు. రీజన్ ఏంటి కనుక ఆ బ్రతుకు ఒక పరమార్థంతో కూడుకున్నది, సాఫల్యత సంపాదించింది, అందరి చేత ఔరా అనిపించుకున్న బ్రతుకు. నేను కూడా యేసులా బ్రతకాలనుకునే బ్రతుకు. ఈరోజు మిగతా లోకంలో ఎంతమంది మహానుభావుల దగ్గరికి వచ్చినా, యుగ పురుషులు అనుకున్న వాళ్ళ దగ్గరికి వచ్చినా వారిలా బ్రతకటం ఎవరికి సాధ్యం కాదండి. బ్రతికినా కుదరదు కూడా. అలాంటి బ్రతుకు ఈ రోజులో బ్రతికితే కనుక ఎవరు అంగీకరించే పరిస్థితి ఉండదు. నేను కింగ్ లాగా బ్రతుకుతానంటే కనుక ఎవడు ఊరుకుంటాడు? చేతిలో కత్తి కర్ర పట్టుకుని బ్రతుకుతానంటే ఎవడు ఊరుకుంటాడు? ఎదుటివాడిని నాకు ఇష్టం వచ్చినట్టు చంపుకుంటూ వెళ్ళిపోతానంటే ఎవరు ఊరుకుంటారు? చావడానికి సిద్ధపడతారనుకుంటే ఈరోజు బ్రతికండి. ఈ కాలంలో అయితే కనుక ఇదే ఆదర్శం అందరికీ. కాబట్టి ఈ ప్రభుని యేసుక్రీస్తు వారైతే కనుక శిష్యులతో ఆఖరిగా మాట్లాడినప్పుడు ఇలాగే చెప్తున్నాడు. మొదటి మాట ఏంటి? మీలో గొప్పవాడుగా అనాలనుకుంటే ఏం చేయాలట? మీరైతే అలాగ ఉండరాదు, మీలో గొప్పవాడు చిన్నవాని వలె ఉండాలి. చైల్డిష్ మెంటాలిటీ అంటాడు. చిన్నపిల్లోడు తత్వం అండి. ఎస్, అదే కరెక్ట్. నిజంగా వ్యక్తి అయితే కనుక చిన్నపిల్లోడు తత్వం అండి, అందరినీ అలాగే చూస్తారండి, చిన్నపిల్లోళ్ళే ప్రవర్తిస్తారనుకుంటే కనుక yes, that is right way. అబ్బో అతను పెద్ద తెలివి గలవాడండి, అందరినీ కూడా ఎవరిని ఎక్కడ పెట్టాలో అతనికి తెలుసండి, ఇదైతే కనుక రైట్ వే కాదు. నువ్వు ఏ ఎండగా గొడుగు పడితే కనుక గొప్పోడు కాదు. నువ్వు అందరినీ అయితే కనుక సమానంగా, పసిపిల్లలకి మనసులో కల్మషం లేకుండా అందరినీ ఎలాగైతే కనుక ప్రేమిస్తారో అదే ప్రేమించే మనసు మీకున్న రోజున మీరు గొప్పోడు. పసిపిల్లల వలె అందరినీ అయితే కనుక మీరు ప్రేమిస్తూ అందరినీ సమానంగా చూడగలిగే స్థితి కలిగిన రోజున మీరు గొప్పోడు. శత్రువు మిత్రుడో పసిపిల్లలకి తెలియదండి. మీరు కూడా పసిపిల్లల వంటి మనస్తత్వం కలిగి ఉండాలి. యేసు ప్రభు వెరీ పర్టికులర్గా చెప్పిన మాట అది. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, రెండవది అధిపతి పరిచారకుని వలె ఉండాలి. మనలో ఉన్న అధికారులు అయితే కనుక పెత్తనం చేస్తారు. ఏదో కనుక అధికారి వస్తున్నారు అనుకుంటే కనుక పక్కన్న ప్యూన్ గారు వారికి గొడుగు పట్టుకునేంత స్థితి మనది. ప్రపంచంలో ఏ దేశంలో కూడా జరిగింది ఇక్కడే జరుగుతుంది. ఇక్కడైతే కనుక ఎంతసేపు అయితే కనుక గొప్ప చేసుకోవటం. ఓ చిన్న పోలీస్ ఆఫీసర్ వాళ్ళు అయితే కనుక ఒక కలెక్టర్ గారు లేకపోతే మరొకరు ఉన్నారనుకోండి, వెంటనే వీళ్ళకి గొడుగు పట్టేవాడు ఉంటాడు. మిగతా ప్రపంచ దేశాలకు వెళ్ళినప్పుడు అమెరికా అధ్యక్షుడు కూడా సొంత గొడుగును వాడుకుంటాడే తప్ప మరొకరు ఎవరు గొడుగు పట్టనవరండి.
ఎవరో ఎవరికైతే కనుక దాసులు కాదనేది వాళ్ళు నమ్ముకున్నది. ఇదిగో యేసు ప్రభు చెప్పిన మాట, నా గొడుగు నేనే పట్టుకోవాలి కానీ నా కోసం ఇంకొకడు గొడుగు పట్టడం ఏంటని. కానీ మనకైతే కనుక పూర్వకాలం నుంచి కూడా ఎదుటివాడి యొక్క సేవలు చేయించుకోవడానికే మనం పుట్టాం, అప్పుడే గొప్పలం అనిపించుకుంటాం అనుకునే భావం మంది. ఈ దేశంలో అయితే కనుక అదే భావం ఉండిపోయిందండి. గొడుగు ఎవరో పట్టాలి, నేను మాత్రం నడుచుకుంటూ వెళ్ళాలి కదా అని. కానీ యేసు ప్రభు చెప్తున్నాడు అలా కాదు, అధిపతి అనుకున్నవాడు, గొప్ప పవర్ కలిగిన వాడు అనుకున్నవాడు పరిచారకులా ఉండాలి, ఎదుటివాడికి సేవ చేయాలి. మీరు గొప్పవాడు అనిపించుకోవాలనుకుంటే, మరి ముఖ్యంగా దేవుని చేత కనుక అదైతే ముద్ర వేయించుకోవాలనుకుంటే, మీ గొప్పతనానికి దేవుడు అంగీకారం తెలపాలనుకుంటే మీరేం చేయాలో తెలుసా? గొప్పోడు అనుకున్నవాడు చిన్నవాని వలె ఉండాలి, అధిపతి పరిచారకుని వలె ఉండాలి. మీరు ఆ స్థితికి మీరు వచ్చిన రోజున, మిమ్మల్ని మీరు తగ్గించుకున్న రోజున దేవుని దృష్టిలో మీరు హెచ్చించబడతారు. తద్వారా దేవుని నామమును బట్టి మీరు ఆశీర్వదించబడతారు. ఆయన దృష్టిలో యోగ్యులుగా రేపటి దినాన మీరు పరలోకానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందనేదే యేసు ప్రభు అయితే కనుక వెళ్లే ముందు ఆఖరి రాత్రి తన శిష్యులందరికీ తెలియచేసిన మాట. కాబట్టి విన్న మనమందరము కూడా ఒకవేళ కనుక దేవుని గురించి తెలియని వారైతే కనుక ఇప్పటికీ ఎగిరిగిరి పడినా, దేవుడు అంటే ఏంటో భయము భక్తి కలిగిన వారు మాత్రం తగ్గించుకోనండి. నాకంటే మిన్నైన వాడు పరలోకమందున్న దేవుడు. ఆ దేవుడు మెచ్చుకుని ఈరోజు నాకు కావాల్సింది ఇచ్చాడు. దేవుడిచ్చిన దాన్ని బట్టి నేను అతిశయపడకూడదు. నాకు కలిగింది ఏదైతే ఉందో అది దేవుని వలన గనక కలిగిన ప్రతి దానిని బట్టి కూడా నేను దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. కానీ నాకున్నది కదా అన్న ఉద్దేశంతో అహంకారంతో ఉండకూడదని ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరిగి ఆ దేవాతి దేవుని చిత్తాన్ని అనుసరించడానికి, ఆయన కృపకు పాత్రలు కావటానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.